విజయవాడ వరదల్లో అత్యంత కీలకంగా పనిచేసిన వాళ్ళల్లో ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కోరిక మేరకు డిమా ఏదైతే అవసరం మేరకు ఎన్డీఆర్ఎఫ్ దళాలు దాదాపు ఇరవై యూనిట్ల పైనే ఇక్కడికి వచ్చాయి. వందలాది మంది ఎన్డీఆర్ఎఫ్లు ఈ వరద ప్రాంతాల్లో ఉండి వాళ్ళ యొక్క బోట్లు తీసుకొచ్చి ఏదైతే ఈ వరద నీటిలోకి ప్రవాహంలోకి వెళ్ళి ఎవరైనా చంటి పిల్లలు కానీ వృద్ధులు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళని రెస్క్యూ చేసే పని చాలా చక్కగా చేస్తూ ఉన్నారు. అలాగే ఏదైతే ఆ లోపలికి ఎవరైతే ఉన్నారో తిండి తిప్పలు లేని వాళ్ళు వాళ్ళకి తిండి అందించడానికి కూడా ఈ బోట్లలోనే పెట్టుకొని వెళ్తున్నారు. అంటే కొంతమంది ట్రాక్టర్లు అలా ఉన్నప్పటికీ కూడా వెళ్ళలేని చిన్న చిన్న వాటిలో కూడా వెళ్తున్నారు. ప్రస్తుతం అయితే ఇది అంబాపురం ఏరియాలో ఒక అనాథ ఆశ్రమంకి తీసుకెళ్తున్నారు. అంటే సహజంగా ఎవరైతే ఇక్కడ ఉన్నారో అవి తీసుకుంటున్నారో అలా అనాథ ఆశ్రమానికి జైన్ సమాజ్ వాళ్ళు తీసుకెళ్తా ఉన్నారు. వీళ్ళ సహకారం తీసుకున్నారు. అంటే ఏంటి, ఎక్కడున్నారు, ఎవరికి తీసుకెళ్తున్నారు?
అనాథాశ్రమాలు మూడు ఉన్నాయండి అక్కడ. ఆ మూడింటికి మేము సప్లై పొద్దున. ఇప్పుడు వాళ్ళకి ఏం లేదు, మేము సప్లై చేయడమే మూడు రోజుల నుంచి.
ఎలా వాళ్ళ పరిస్థితి ఏంది వరద? మరి వీళ్ళు ఎట్లా ఎలా తీసుకెళ్తున్నారు?
దీంట్లో నుంచే ఎన్డీఆర్ఎఫ్
ఎవరు సహాయపడుతున్నారు మీకు? రోజు సహాయపడుతున్నారా?
N D R F daily daily
Daily morning, ఇప్పుడు మళ్ళీ రేపు మార్నింగ్, రేపు ఈవినింగ్, ఇది continue.
ఎలా ఉంది NDRF service ఎలా ఉంది?
three times.
Super.
Super super sir, super ఉంది సార్ మొత్తానికి.
లోకల్ వాళ్ళు చాలా మంది ట్రాక్టర్లు ఎన్ని పెడుతున్నారు కదా,
అవును సార్, అవి ఏం మామూలే సార్ అవి.
అయ్యి అయ్యే మామూలే. ఇది ఎన్డీఆర్ఎఫ్ మాత్రం మాకు ఫుల్.
ఇదైతే ఇది అయితే సూపర్ సార్ ఈ టీం అయితే.
ఇది పరిస్థితి. ఎన్డీఆర్ఎఫ్ టీం చూస్తున్నాము. బహుశా వీళ్ళంతా చెన్నై నుంచి వచ్చిన టీమ్ అనుకుంటే చెన్నై, ఢిల్లీ రకరకాల నుంచి వచ్చిన టీం ఉన్నారు.
చెన్నై, నెల్లూరు, పూణే.
ఒకసారి మాట్లాడి జీ కైసా రెస్క్యూ కరా విజయవాడ ఫ్లడ్ మే?
यहाँ पे हम लोग ज़्यादा से ज़्यादा जो फ्लड इनंडेटेड एरिया था वहाँ से हमने लगभग अप्रॉक्स वन थाउजेंड एबव लोगों को इवैक्यूएट किया, कुछ लोगों को मेडिकल रिलीफ दिया और जो ऑर्गेनाइजेशन है जैसे स्टेट पॉल्यूशन गवर्नमेंट बोर्ड है आंध्रा का, N G Os, Red Cross Society, Vardhaman ये सोसाइटी है, इनके साथ मिलकर हम लोगों ने फूड डिस्ट्रीब्यूशन कर रहे हैं और ज़्यादा से ज़्यादा लोगों को रेस्क्यू करवा रहे हैं, इवैक्यूएट।
ఎంత ఎంతమంది వచ్చి పనిచేస్తున్నారు ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు? ఎలా అనిపించింది మీ ఎక్స్పీరియన్స్? అంటే మీ మీ సర్వీసులలో ఎన్నెన్నో ఫ్లడ్స్ చూసి ఉంటారు, విజయవాడ ఫ్లడ్ ఎలా అనిపిస్తుంది, ఎలా సర్వీస్
విజయవాడ ఫ్లాట్కి ఇక్కడ టూ టీమ్స్ వచ్చాయి మావి. టూ టీమ్స్ వచ్చి ఇప్పుడు ఫోర్ డే త్రీ డేస్ నుంచి ఇక్కడ రెస్క్యూ చేస్తున్నాం. చాలామంది చిన్నపిల్లలు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, జంతువులు, కుక్కలు అన్ని లోన్ ఏవి దొరుకుతుంటే అవి తీసుకొస్తున్నాం. చాలామంది మినిమం ట్వంటీ నుంచి థర్టీ చిన్నపిల్లలకి తీసుకొచ్చి, అంటే one year six month one and half year పిల్లలకి ఎక్కువ తెచ్చి రెస్క్యూ చేసాం. ప్రెగ్నెంట్ లేడీస్ మినిమం ఒక థర్టీ ఫార్టీ అలా తెచ్చి రెస్క్యూ చేసాం.
ఎలా అనిపిస్తుంది? అంటే సహజంగా ఫ్లడ్స్ అంటే తమిళ తెలుగు
తమిళ్ తమిళ్ తమిళ్
ఇప్పుడు సహజంగా ఒక ఏరియాలో ఫ్లడ్ వస్తుంది, కానీ విజయవాడ చాలా లెంగ్త్ ఆఫ్ ఆరేడు కిలోమీటర్ లెంగ్త్లో ఎక్కువ పాపులేషన్ ఉంది.
అసలు ఇది వైఎస్ఆర్ కాలనీ అంటారంట దీన్ని. ఇది మాత్రం చాలా పెద్ద ఫ్లడ్, చాలా ఎక్కువ వాటర్ ఉంది, చాలా ఇల్లులు సగం వరకు మునిగాయి. తర్వాత ఈరోజు కొంచెం వాటర్ లెవెల్ తగ్గింది, మళ్ళీ తర్వాత చూడాలి. ఇంకా
మీకు ఎలా ఉంది కోఆపరేషన్ పబ్లిక్ నుంచి? ఇట్లా
పబ్లిక్ కోఆపరేషన్ ఓకే.
ఇంకా రోజులు పట్టొచ్చు మీ సర్వీసెస్ ఇక్కడ?
అది ఇంకా పైన పైన వాళ్ళు చెప్ప ఇంకొక టూ త్రీ డేస్ పట్టొచ్చు అనుకుంటా.
అంటే ఫ్లడ్ ఆఫ్టర్ కూడా మీ సర్వీసెస్ ఏమైనా నీడ్ ఉంటాయా? మీరు హ్యాపీనా ఈ flood service?
Yeah, we are very happy, very happy.
హ్యాపీయా duty?
We are providing all the service up to up to my extent level. Thank you.
పరిస్థితి ఎన్డీఆర్ఎఫ్ ప్రాణాలు తెగించి ఇలాంటి సమయంలో సేవలు అందించడం వాళ్ళకి అలవాటు. ఎన్నో విపత్తులు ఎదుర్కొన్నారు. అలాగే విజయవాడ అదే విజయవాడ దాంట్లో కూడా తాము మూడు రోజులు నాలుగు రోజులు సర్వీస్ అందించడం అయితే హ్యాపీ ఫీల్ అవుతున్నారని చెప్తున్నారు ఎన్డీఆర్ఎఫ్ దళాలు.